Hi friends, pan India star Prabhas, director Maruthi కాంబినేషన్లో రాజాసాబ్ రూపొందుతున్న విషయం తెలిసిందే. నిధి అగర్వాల్, మాళవిక మోహనన్, రిద్ధి కుమార్ హీరోయిన్స్గా నటిస్తున్నారు. నటుడు సంజయ్ దత్ కీలక పాత్రలో కనిపించనున్నారు. SS Thaman music and background score అందిస్తున్నారు. రొమాంటిక్ కామెడీ జోనర్లో సిద్ధమవుతున్న రాజాసాబ్ను భారీ బడ్జెట్తో పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్పై టీజీ విశ్వప్రసాద్ గ్రాండ్గా నిర్మిస్తున్నారు. ఈ వీడియోలో మరింత సమాచారం కోసం వీడియోను చివరి వరకు చూడండి. అయితే సినిమాను షూటింగ్ కొంత అయ్యే వరకు అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు. ఆ తర్వాత టైటిల్ పోస్టర్ను విడుదల చేయడంతో ఓ రేంజ్లో అంచనాలు నెలకొన్నాయి. ఆ తర్వాత ఎలాంటి అప్డేట్ ఇవ్వకపోవడంతో ఫ్యాన్స్ వెయిట్ చేశారు. ఇప్పుడు టీజర్ను రిలీజ్ చేసి ఒక్కసారిగా సంచలనం సృష్టించారు. వింటేజ్ ప్రభాస్ను సినిమాలో చూపిస్తున్నట్టు కూల్గా డార్లింగ్ కనపడనున్నట్టు క్లారిటీ ఇచ్చారు. అదిరిపోయే విజువల్స్, సూపర్ బ్యాక్గ్రౌండ్ స్కోర్, వేరే లెవెల్ ప్రభాస్ యాక్షన్ అండ్ లుక్స్తో మెప్పించారు. అయితే ఈ సినిమాలో ప్రభాస్ డ్యూయల్ రోల్ పోషిస్తున్నారని ఇప్పటికే అందరికీ క్లారిటీ వచ్చేసింది. అదే సమయంలో ఇప్పుడు ప్రభాస్ ఓ ఫ్యాన్ చేసిన సోషల్ మీడియా పోస్ట్ వైరల్గా మారింది. ఇప్పటి వరకు ప్రమోషనల్ కంటెంట్ ద్వారా స్టోరీలో ఇలా ఉంటుందేమోనని సదరు నెటిజన్లు అంచనా వేశారు. టీజర్లో యంగ్ ప్రభాస్ రోల్ను చూపించిన మేకర్స్ తాత పాత్రను చూపించలేదు. ఆయనే రాజాసాబ్ అంట. ఎక్కడో సుదూర అటవీ ప్రాంతంలో ఉన్న కోట దయ్యం బంగ్లాలా అనిపించినా లోపల మాత్రం రాజభవనంలా ఉంటుంది. చావు తర్వాత కూడా తానే అనుభవించాలనే ఓ రాజు సంజయ్ దత్ వలయాన్ని ఏర్పాటు చేసుకుంటాడు. రాజు రాణి సన్నివేశాలను టీజర్లో చూపించారు. టీజర్లో చూపించిన ఒక తాళం అది బంగ్లాది కాదు, అంతులేని సంపద ఉన్న గదిదని తెలుస్తోంది. దాన్ని స్వాధీనం చేసుకోవడానికి కొందరు ట్రై చేస్తూ ఉంటారు. ఓసారి ఫ్రేమ్ను దయ్యం పట్టుకున్నట్టు ఉండగా మరోసారి ఫ్రేమ్ నుంచి వచ్చినట్టు చూపించారు. ఇవన్నీ సంపద ఉన్న గదికి కాపలాగా తెలుస్తోంది. ఆ తర్వాత యంగ్ ప్రభాస్ రోల్ వైట్ సీన్తో ఎంట్రీ ఇస్తారని అర్థమవుతోంది. అప్పుడే సాంగ్ కూడా ఉంటుంది. తర్వాత నిధి అగర్వాల్కు బండి కొంచెం మెల్లగా అని చెప్తారు. రిద్ధి కుమార్తో ప్రేమలో పడతారు. మాళవిక ఫైట్ సీన్తో ఎంట్రీ ఇస్తుంది. ఫుల్ డిచ్లో ఉన్న ప్రభాస్ ఆమెను చూసి హ్యాపీ అవుతారు. బంగ్లాలోకి ప్రభాస్ సింగిల్గానే వెళ్తారు. అక్కడ మిగతా వారు ఉంటారు. ఆ సమయంలో రాజాసాబ్ పునర్జన్మ రానున్నట్టు తెలుస్తోంది. డార్లింగ్ ఫ్యామిలీని చూపించినట్టు ఉన్నారు. ఓ హీరోయిన్కు ప్రభాస్ కళ్ళ ముందే పెళ్లి జరిగినట్టు అర్థమవుతుంది. ఇవన్నీ గెస్ మాత్రమే. డిసెంబర్ 5నే అసలు విషయం తెలుస్తుంది. చివరగా ప్రభాస్ అనుకోకుండా సంజయ్ దత్ రాజ్మహల్లోకి వెళ్ళనున్నట్టు తెలుస్తుంది. ఆ తర్వాత ఏం జరిగింది? ప్రభాస్కు రాజ్మహల్కు సంబంధం ఏమిటి? భయపెట్టిస్తున్న తాత ఎవరు? అలాంటి ప్రశ్నలకు సమాధానాలు కావాలంటే మరికొన్ని నెలల్లో ఆగాల్సిందే. ఈ వీడియో నచ్చితే వీడియోను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలతో మళ్ళీ కలుద్దాం.